తమ్ముడు వెనక జరగాలి, వెనక తిరగాల కాదు.
Parade कंधे शस्त्र परेड बाजू शस्त्र परेड विश्राम।
October is a red letter day in the annals of the Indian police history. On this day, sixty-one years back, a small troop of policemen guarding the Indian-Chinese border were killed by the Chinese forces. This place is called as Hot Springs and is located at a height of over nineteen thousand feet in Aksai Chin area near Ladakh in Jammu and Kashmir. The commemoration sacrificed their lives on that day in nineteen fifty-nine while on duty has been constructed and called as Hot Springs. Every year on twenty-first of October, the day is observed by the police forces all over the country as Police Commemoration Day and Flag Day in every district headquarters and state capital, commemorating the memory of our brave policemen who sacrificed their lives. In this year, the entire country, two hundred sixty-four police personnel have sacrificed their lives. From the ranks of one officer of the rank of Deputy Inspector General of Police, one officer of the rank of Additional S P, two officers of the rank of Deputy Superintendent of Police, one officer of the rank of Circle Inspector, thirteen officers of the rank of Sub-Inspector, thirty-five Assistant Sub-Inspector, sixty-seven Head Constables, one hundred forty-one Constables and three Home Guards.
పరిపాలనలో భాగంగా ప్రతి ప్రభుత్వం కూడా వారి యొక్క ప్రజలకు మంచి సేవలు అందించాలి అనే ఒక ఉద్దేశంతో ప్రజాస్వామ్యంలో ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం అనేక రకాలుగా అటు సంక్షేమ పథకాలు కావచ్చు లేదా డెవలప్మెంటల్ యాక్టివిటీస్ కావచ్చు, వాటన్నింటినీ కూడా తీసుకొని ప్రజల్లోకి తీసుకెళ్తూ ప్రజల యొక్క జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ముందుకు సాగుతూ ఉంటుంది. అయితే మనందరికీ తెలుసు, ఏదైనా ఓ రాష్ట్రం కావచ్చు, దేశం కావచ్చు, అక్కడ పరిపాలన అనేది సజావుగా సాగాలంటే ముఖ్యంగా ఆ ప్రాంతంలో లా అండ్ ఆర్డర్ అనేది చాలా ముఖ్యం. ఈరోజు మనం సింపుల్గా తీసుకున్న మనతో పాటుగా స్వాతంత్రం పొందిన అనేక దేశాలను చూసుకుంటే ఆ దేశాల్లో చాలాసార్లు కూడా మనకు అంటే ఈవెన్ మధ్య మధ్యలో ప్రజాస్వామ్య ప్రభుత్వాలు కూలిపోయి కూడా అనేక రకాలుగా డిస్టర్బెన్స్ జరగడం జరిగింది. కానీ మన దేశంలో మాత్రం లా అండ్ ఆర్డర్ అనేది ఎప్పుడు కూడా సిస్టమేటిక్గా ముందుకు సాగుతూ ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రభుత్వం ఏదైతే ఉందో అది గత డెబ్బై సంవత్సరాలకు పైగా కూడా రాజ్యాంగం రాజ్యాంగం ప్రకారంగా ప్రభుత్వ పరిపాలన కొనసాగిస్తూ అటు సంక్షేమ కార్యక్రమాలను ఇటు డెవలప్మెంటల్ యాక్టివిటీస్ను ముందుకు తీసుకెళ్తా ఉంది. అందులో అంటే లా అండ్ ఆర్డర్ మెయింటైన్ అవుతేనే ప్రభుత్వ పరిపాలన అనేది సిస్టమేటిక్గా ముందుకు కొనసాగుతుంది. ప్రభుత్వ పరిపాలన కొనసాగినప్పుడే మనకు ప్రభుత్వం అందించే ఏవైతే ఫలాలు ఉన్నాయో అవి కావాల్సిన ప్రజలకు అందే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ అంటే లా అండ్ ఆర్డర్ అనేది ఎంత ముఖ్యమో మనకు అర్థమవుతా ఉంది. అట్లాంటి లా అండ్ ఆర్డర్ను ఇటు రాష్ట్రంలో కావచ్చు, దేశంలో కావచ్చు పకడ్బందీగా తీసుకెళ్తున్న తీసుకెళ్లేది ముఖ్యంగా పోలీస్ డిపార్ట్మెంట్. అంటే ఇక్కడ మనం విస్పష్టంగా చెప్పొచ్చు, పరిపాలనలో పోలీస్ డిపార్ట్మెంట్ అనేది ఒక గుండెకాయ లాంటిది. అంటే పోలీస్ డిపార్ట్మెంట్ పర్ఫెక్ట్గా పనిచేస్తే పరిపాలన అనేది చాలా సుజా సజావుగా ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. అయితే అందులో భాగంగా ఎస్ మనకు అనేక అవాంతరాలు కలిగే అవకాశం ఉంటుంది. అట్లాంటిలో అట్లాంటి వాటిలో తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా పోరాడిన అమరవీరులు ఎంతో మంది ఉన్నారు. సో వారు అక్కడ త్యాగ వారి యొక్క ప్రాణాలను త్యాగం చేశారు కాబట్టి ఈరోజు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పరిపాలన సజావుగా సాగించగలుగుతున్నాయి. సో మనం ఈరోజు అట్లాంటి అమరవీరులను స్మరించుకోవడం, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లడం, అదేవిధంగా వారు దేనికైతే వారి ప్రాణాలను అర్పించారు అంటే ప్రజాస్వామ్యంలో లా అండ్ ఆర్డర్ అనేది చాలా ముఖ్యం. లా అండ్ ఆర్డర్ బాగున్నప్పుడే పరిపాలన అనేది సజావుగా సాగుతుంది అనేది ఒక దృఢ సంకల్పంతో వారు దేనికైతే వారి వారి యొక్క ప్రాణాలను కోల్పోయారో వారి ఆశయాలను మనం కూడా కొనసాగిస్తూ తప్పకుండా.